అందరు పడాలిగా. ఫోటో కూడా తీస్తా.
షోయబుల్లా ఆశయాలను, షోయబుల్లా ఆశయాలను, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
ఏదైతే
సతీష్ గారిని కొబ్బరికాయ కొట్టవలసిందిగా మనం చేస్తున్నాం. దడ పెట్టద్దు, దడ వెనక వెనక చూడు. అదేవిధంగా మనకు వెన్నుముకగా ఈ మధ్యనే వచ్చినటువంటి పులపొంగు వెంకటేశ్వర గారిని కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా మనం చేస్తున్నాం.
వెళ్ళిపోం కూడా.
మరి మన ఆర్టీవీ శ్రీశైలం గారిని కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా మనం చేస్తున్నాం.
బయటకు వచ్చే కనపడుతుంది.
తమ్ముడు మిత్రుడు నవ తెలంగాణ యువ కిషోర్ మరి రాజేష్ గారిని కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా మనం చేస్తున్నాం.
కొట్టు కొట్టు కొట్టు.
ఈ గ్రామ పెద్ద మనకు ఉన్నటువంటి వెన్నుముక మరి అదే రిపోర్టర్ వెంకన్న గారిని కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా మనం చేస్తున్నాం. సీనియర్ జర్నలిస్టు గారు. మరి అదేవిధంగా వర్ధిల్లాలి. మరి అదేవిధంగా మన రమేష్ రిపోర్టర్ గారిని కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా మనం చేస్తున్నాం. సతీష్ సతీష్ కానీ కానీ ప్రధాన కార్యదర్శి మన క్యూన్యూస్ వెంకన్న గారు కొబ్బరికాయ కొట్టవలసిందిగా మనం చేస్తున్నాం. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. అదేవిధంగా మన సతీష్ గారు ఐక్యత, ఐక్యత.
నీ అక్కని రే తీస్తాడు తీయడు.
మన సుబ్రయుడు గ్రామంలో మరి అదే మొట్టమొదటి తెలంగాణ పత్రికా విలేకరి మన షోయబుల్లా గారి కాడికి వచ్చి తిరుమలాయపాలెం మండలంలో నూతనంగా ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేసుకున్న సందర్భంగా మరి మన తెలంగాణలో మొట్టమొదటి విలేకరిగా పనిచేసినటువంటి నిజాం నిరంకుశ పాలనకు మరి అదేవిధంగా దొరల యొక్క భూస్వామ్య వ్యవస్థకు అడ్డు తిరిగి ఎంతో గొప్ప చదువులు చదివి మరి షోయబుల్లా గారు కాను ఇక్కడనే పుట్టారు గతంలో. ఇక్కడ నుండి హైదరాబాదు వాళ్ళ నాన్నగారికి ఉద్యోగరీత్యా హైదరాబాదు పోవడం జరిగింది. మరి ఇక్కడ ఇంత గ్రామంలో, సుబ్లేడు గ్రామంలో ఇంత మహోన్నతమైనటువంటి షోయబుల్లా గారు ఖాన్ గారు పుట్టి ఒక పత్రికా విలేకరిగా పనిచేస్తూ అన్యాయాలకు అక్రమాలకు వ్యతిరేకిస్తూ తన యొక్క కలం పోటుతో ఎంతో మందిని ఎంతో మందిని చైతన్యపరిచి మరి ఈరోజు నిజాం నిరంకుశ పాలనకు కూడా ఈ యొక్క కలం పోటే మరి దీనికి నిదర్శనం అని చెప్పుకోవచ్చు. ఇంతటి మహా రచయిత మరి రిపోర్టర్గా ఎదిగినటువంటి ఆ షోయబుల్లా ఖాన్ గారిని గతంలో నిజాం ప్రభుత్వం చేతులు నరికి మరి అదేవిధంగా ఇట్లా ఎందుకు రాస్తున్నావు నువ్వు అని చెప్పేసి అని తనని ఎన్నో చిత్రహింసలకు గురి చేసినా కూడా అతను తలొగ్గకుండా నేను రిపోర్టర్గా ఉంటూ నా యొక్క సిరా బొట్టుతో లక్షలాది మందికి నేను వెలుగునిస్తాను అని చెప్పేసి అని అతని యొక్క ఆశయాన్ని ఈరోజు ఛేదించినటువంటి రోజు. మరి ప్రతి ఒక్క పత్రికా విలేకరి కూడా ఆయన యొక్క స్ఫూర్తిని తీసుకొని మరి ప్రజలకు ప్రభుత్వానికి అనుసంధానంగా పనిచేస్తున్నటువంటి మా యొక్క స్ఫూర్తి ఈరోజు వారి యొక్క విగ్రహం దగ్గర పూలమాలలేసి మా రిపోర్టర్స్ మిత్రులందరూ కూడా తిరుమలాయపాలెం మండలంలో నూతన ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి యొక్క ఆయన వారి ఆశయ సాధన కోసం మేమందరం కూడా తలగకుండా పనిచేస్తామని చెప్పేసి అని వారి మీద ఈ వారి వారి యొక్క విగ్రహం దగ్గర సభాముఖంగా ప్రమాణ స్ఫూర్తిగా తీసుకొని మేము ఈ యొక్క నూతన ప్రెస్ క్లబ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నూతన ప్రెస్ క్లబ్ పేరు మరి తిరుమలాయపాలెం మండలం షోయబుల్లా ఖాన్ ప్రెస్ క్లబ్ అనే పేరును కూడా నిర్ణయించడం జరిగింది. ప్రతి ఒక్క గ్రామంలోని మరి రాజకీయ నాయకులు కావచ్చు, విద్యావంతులు కావచ్చు, మరి మండలంలోని అన్ని ఆఫీసర్లు కావచ్చు, అందరు ఆఫీసర్లు కావచ్చు, మమ్మల్ని కూడా గుర్తిస్తూ జర కాస్త కొద్దిగా మేము ఎవరికి కూడా ఎలాంటి అన్యాయం చేయకుండా జరిగినటువంటి ప్రతి ఒక్క లోటును మరి ప్రజలకు వార్తల రూపంగా పంపిస్తామని చెప్పేసి అని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఏ ఒక్కరికి ఆపదొచ్చినా మా యొక్క ఈ యొక్క పత్రికా విలేకరులను సంప్రదించి వారి న్యాయం చే వారికి న్యాయం జరిగే విధంగా మేము కూడా పోరాడతాం, ప్రజల పక్షాన ప్రభుత్వం పక్షాన ఉంటామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అందుకోసమే ఈరోజు మన నిజమైనటువంటి విలేకరిగా ఇక్కడ షోయబుల్లా గారి గారి ఆధ్వర్యంలోనే ఈ సభాముఖంగా దీన్ని మేము నూతన కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మిత్రులారా, దీన్ని అందరూ గమనించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
షోయబుల్ ఖాన్ అని ఇంతవరకు వచ్చాను.
ఈ రోజుల్లో నిజాన్ని నిర్భయంగా చెప్పేవారికి భద్రత లేకుండా పోయింది. ఈరోజు పత్రికా విలేకరులు అంటే చిన్న చూపుగా కొంచెం మంది చూస్తున్నారు. ఎందుకంటే అది ఎలా వచ్చిందంటే కొంచెంమంది విలేకరుల పేరుతోటి తిరిగేవారు కొంచెం మంది ఉన్నారు. వారి వల్ల కూడా ఈ చెడ్డ పేరు వచ్చిందని చెప్పేసి ఉండవచ్చు. కానీ అందరూ అదే విధంగా ఉన్నారు. నిజాన్ని నిర్భయంగా రాస్తున్నాం. కొన్ని కొన్ని ఒడిదుడుకులు వస్తున్నాయి. వాటికి కొంచెం మంది సపోర్ట్ చేసి ఇబ్బందులకి చేయబోతున్నారు, కేసులు పెట్టి ఏదేదో చేయబోతున్నారు. ఇప్పటికైనా అసొంటి పోవాలని చెప్పేసి మాకు ఒక యూనియన్ ఉండాలి, మేము కూడా జనాలలో తిరగాలి అంటే కొంచెంమంది కావాలని కేసులు పెడుతున్నారు కనుక ఈ యూనియన్ ద్వారానైనా నిజాన్ని నిర్భయంగా బయటికి వెలుగులోకి తీస్తామని చెప్పేసి ఈ యూనియన్ స్థాపించడం జరుగుతుంది.
ఓకే, నూతనంగా ఏర్పడ్డ నూతన ప్రెస్ క్లబ్ తిరుమలాయపాలెం ప్రెస్ క్లబ్కి షోయబ్ ఉల్లా ఖాన్ మొట్టమొదటి అంటే నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా వార్తలు రాస్తూ తన రెండు చేతుల్ని నరికినప్పటికీ ఆయన ఏమాత్రం వెనక్కు తగ్గకుండా ఆ ప్రజల పక్షాన్ని నిలబడి పోరాడిన షోయబుల్లా ఖాన్ పేరుని ఈరోజు అంటే దా పేరును కేటాయిస్తూ అంటే ఏమంటారు ఒక
స్మరించుకుంటాం.
షోయబ్ ఉల్లా ఖాన్ పేరు నామకరణం చేస్తూ ఈరోజు మీ అంతా కూడా ఇక్కడ జర్నలిస్టుల ఐక్యతతోని ఏకం కావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరికి రేపు ఏ కష్టం వచ్చినా హెల్త్ పరంగా కానీ లేకపోతే వార్తల పరంగా కానీ ఎవరికి అంటే ప్రజల కష్టాల్లోనే కాదు, మా జర్నలిస్టుల కష్టం వచ్చినప్పుడు ఎవరు ఎదురు వచ్చేటవాళ్ళు లేరు. మేము కూడా మాకు మేము అండగా నిలబడాలని ఈరోజు ఈ ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా అధికారులు అంటే మేము ఎవరికి శత్రువులం కాదు, మేము ఏదున్నా సమస్యల పట్లనే వార్తలు రాస్తూ వెలుగులోకి తెస్తాం. దానిపైనే కానీ ఎవరి మీద వ్యక్తిగతంగా మేము కక్ష సాధింపుగా ఎవరిని ఏ విధంగా కూడా ఉద్దేశించి రాయం. దాన్ని అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ గుర్తించి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆదర్శంగా తీసుకుని ఆ సమస్యల పట్లనే మీరు దాన్ని సాల్వ్ చేయడానికి చూడాలి. కానీ వ్యక్తిగత కక్షలలో దాడులు చేయడం కానీ ఇలా మొన్న చూసుకుంటే ఇదే బోడపట్ల సతీష్ విలేకరు పైన కూడా కొంచెం మంది ఇలా చేయడం జరిగింది. దాన్ని మళ్ళీ ఆఖరికి క్షమాపణలు చెప్పేవాడికి అంటే వాళ్ళు ఇబ్బంది పడొద్దు, మనం ఇబ్బంది పడొద్దు. ఏదున్నా అధికారుల పక్షంగానే మేము రాస్తాం. దీన్ని మీరు గుర్తించాలని తెలియపరుస్తున్నాం. ఓకే.